హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇవాళ నేను షాప్లో అలా కూర్చుని ఉన్నా. వర్షం కాస్త తగ్గింది, అదే చూస్తున్నాను చూడండి. బయట ఎంత బాగా కనబడుతుంది కదా అసలు, గ్రీనరీ చూడండి, చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇలా ప్రశాంతంగా కూర్చుని చూస్తున్నాను అనమాట. ఇక ఇవాళ మేము వండిన కూరలు చూపిస్తాను. ముందుగా అయితే ఇది వచ్చి వేడివేడిగా బంగాళదుంప మసాలా వేసి వండుతారు కదండి, ఆ కూర మాట వేడిగా ఇప్పుడే అయింది చక్కగా. ఇవి ఏంటంటే ఫ్రైడ్ రైస్, బిర్యానీ, లేదంటే పరాటా, చపాతీ, పుల్కా, పూరీలు, ఇలా చాలా బాగుంటుంది కదండి ఇలా వండుకుంటే. ఇవాళ అయితే ప్లెయిన్ వైట్ రైస్లో కూడా ఇది వండన్నమాట, వేడి వేడిగా ఉంది. ఇక ఇది వచ్చి వేడి వేడిగా చారండి. ఇవాళ సాంబార్ చేయలేదు, ముక్కలు ఏమీ లేవు, అందుకని ఇలా ప్లెయిన్ చారు పెట్టేసన్నమాట. పక్కన వేడి వేడిగా వైట్ రైస్, ఇగోండి వేడి వేడిగా వైట్ రైస్ అన్నమాట. ఇంకా రోజు కంపల్సరీ ఉంటుంది కదా పప్పు. ఇగోండి ఇది వచ్చి వేడివేడిగా పప్పు మాట. పక్కన కాస్త చారు, అంటే ఇది కారం చారు, నేను ముందు చూపించింది అయితే తీపి చారు అన్నమాట. ఇది టమాటా చారు వేడివేడిగా ఇంక ఇప్పుడే అయినాయి వంటలన్నీ కూడా. ఇవ్వండి ఇది వచ్చి టమాటా చారు అన్నమాట. ఇవాళ ఇలా సింపుల్గా వండేసాము. బంగాళదుంప మసాలా కూర, తీపి చారు, కారం చారు, పప్పు టమాటా, వైట్ రైస్. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.